Praise the Lord. ఈరోజు దేవుని మాట మీకా 7:15-16. చాలాసార్లు మన చుట్టూ జరుగుతున్న పరిస్థితులు మన విశ్వాసమును అలాగే ఆత్మీయ జీవితమును ఎంతగానో ప్రభావితం చేస్తాయి. మన శక్తికి మించిన సమస్యలు ఎదురై మన భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తాయి. అటువంటి సమయంలో నిరాశ నిస్పృహలు ఆవరించి మనలను కృంగదీసి దేవునికి దూరం చేస్తాయి. కానీ దేవుడు మరొకసారి తాను చేసిన గొప్ప కార్యాలను గుర్తు చేస్తున్నాడు. అసాధ్యము అనుకున్న ఎన్నో కార్యాలను మన జీవితంలో ఆయన చేసి ఉన్నాడు. మన చుట్టూ 10,000 మంది పడిపోయినా దేవుడు మనలను నిలబెడతాడు. అది ఎలాగో ఇప్పుడు మనకు తెలియకపోవచ్చు. అన్యులైన వారు మన విశ్వాసమును చూసి, మన ధైర్యమును చూసి ఎగతాళి చేయవచ్చు. కానీ ధైర్యమును కోల్పోవద్దు. మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మన విశ్వాసమే మనకు ఆయుధము. మన దేవుని వాగ్దానాలే మనకు ధైర్యము. ఆయన మీద ఆధారపడిన నాడు ఆయన మనలను సిగ్గుపడనివ్వడు. విశ్వాసం లేని వారి మధ్య మనలను ఆశ్చర్య కార్యములతో దీవిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.